రాజ్యాంగ నిర్మాత B.R అంబేడ్కర్ ను అవమానించేలా వ్యాఖ్యలు చేసినందుకు కేంద్ర హోంమంత్రి అమిత్ షా క్షమాపణలు చెప్పాలని ఇండి కూటమి ఎంపీలు పార్లమెంటు ప్రాంగణంలో నిరసన చేపట్టారు. మకరద్వార్ ఎదుట అంబేడ్కర్ చిత్రపటాలను పట్టుకుని ఆందోళన చేశారు. ఈ నిరసనల్లో కాంగ్రెస్, డీఎంకే, ఆర్జేడీ, ఆప్ ఎంపీలు పాల్గొన్నారు. జై భీమ్, సంఘ్ కా విధాన్ నహీ చలేగా, అమిత్ షా మాఫీ మాంగో అంటూ నినాదాలు చేశారు. రాజ్యసభలో అమిత్ షా చేసిన వ్యాఖ్యలు బీజేపీకి, ఆర్ఎస్ఎస్ కు రాజ్యాంగంపై ఉన్న ద్వేషానికి అద్దం పడుతున్నాయని కాంగ్రెస్ ఆరోపించింది. ఆ వ్యాఖ్యలకు అమిత్ షా వెంటనే క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేసింది. మనుస్మృతిని విశ్వసించేవారే అంబేడ్కర్ ను వ్యతిరేకిస్తారని లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ఆరోపించారు. బాబాసాహెబ్ అంబేడ్కర్ దేవుడి కంటే తక్కువేం కాదని, ఆయన దళితులు, గిరిజనులు, వెనుకబడిన తరగతులు, మైనార్టీలు, పేదల దూతగా కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే అభివర్ణించారు. మంగళవారం రాజ్యాంగంపై జరిగిన చర్చ సందర్భంగా రాజకీయ లబ్ధి కోసం B.R అంబేడ్కర్ పేరును వాడుకోవడం ఫ్యాషన్గా మారిందని అమిత్ షా అన్నారు. అంబేడ్కర్ అని జపం చేసే బదులు దేవుడి పేరు తలిస్తే పుణ్యం వస్తుందని, స్వర్గానికి వెళ్లొచ్చని కాంగ్రెస్ పై విరుచుకుపడ్డారు.
जय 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 भीम, जय भीम, जय भीम। अरे जय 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 जय। का विधान नहीं चलेगा, नहीं चलेगा, नहीं चलेगा। संघ का विधान नहीं चलेगा, नहीं चलेगा, नहीं चलेगा।
अमित शाह माफी मांगो, माफी मांगो, माफी मांगो। जय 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 भीम, जय भीम, जय भीम। जय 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 मांगो, माफी मांगो। बाबा साहेब का अपमान नहीं सहेगा हिंदुस्तान, बाबा साहेब का अपमान नहीं सहेगा हिंदुस्तान। जय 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 भीम, जय भीम, जय भीम। अरे जय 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 भीम, जय भीम, जय भीम। अरे जय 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 भीम, जय भीम, जय भीम।